Sreeleela, నువ్వు డాక్టర్ పిక్ పెట్టావు అండ్ ఈ డాక్టర్ పిక్ పెట్టిన దానికి ఒక్క నిమిషం, నువ్వు అనసూయ గారితో మాట్లాడదువు కానీ మేడం ఒక్క నిమిషం కూర్చోండి. Thank you so much. Sreeleela, మీకు వచ్చినటువంటి కామెంట్ చదవనా? ఒక్క నిమిషం. నిన్ను చూస్తే చేస్తుంది గుండె గోల, ప్రాబ్లం ఏంటో చూడవా డాక్టర్ శ్రీలీల. ఆహా, పద్ధతిగా ఉంది కదా, పద్ధతిగా ఉంది. Okay, next. ఆ స్టెథస్కోప్తో నా గుండె చప్పుడు విను శ్రీలీల శ్రీలీల అని కొట్టుకుంటుంది. ఇది ఇంకొక కామెంట్ ఆఫ్టర్ కిసిక్. అండ్ ఇంకొక picture please, can we have another picture of Leela please? What a picture. ఒక పక్కనేమో పుష్ప వన్లో సమంత గారు, ఇంకొక పక్కన పుష్ప టూ నుంచి శ్రీలీల గారు. అండ్ ఇక్కడ వచ్చినటువంటి కామెంట్, ఊ అంటావా మామ, కిసిక్ అంటావా మామ.
నేను అనుకోవడం ఇప్పుడు కిసిక్కి ఊ అంటారు అని.
వా, ఇంకొక ఇంట్రెస్టింగ్ కామెంట్, నా గుండె గులాబ్ జామ్ అయినా బాగుండు, చెరు సగం ముక్క ఇచ్చేసేవాడిని అంట. అరే ఎవరిదిరా గుండె గులాబ్ జామ్?
ఆకలేస్తున్నట్టుందండి.
Okay Sreeleela, we have a question for you. కూర్చోండి. శ్రీలీల, డాన్సింగ్ క్వీన్తో ఐకన్, మన ఐకన్ స్టార్, డాన్సింగ్ స్టార్ మన అల్లు అర్జున్ గారితో డాన్స్ చేస్తున్నప్పుడు మీ ఫీలింగ్స్ ఏంటి? ఫీలింగ్స్
ఫుల్ ఫీలింగ్స్. I చాలా చాలా అసలు నేను స్పీచ్ రెడీ అయ్యి వచ్చానండి, అన్నీ ఇప్పుడే చెప్పేస్తే.
ఓకే, అంటే ఈ ఫీలింగ్స్ అన్నీ కూడా స్పీచ్లో చెప్తారా? ఓకే సరే, అప్పటి వరకు వెయిట్ చేస్తాం మేము కూడా.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.